Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము రెండో వచనంలోని మొదటి భాగము. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు. చేయుచున్న దోషము అంటే తప్పు ఆ వ్యక్తికి దేవోక్తి అంటే మంచిదే అని భావిస్తూ లేదా ఎవరికీ తెలియలేదని మేకపోతు గాంభీర్యముతో మనస్సాక్షిని చంపుకొని జీవిస్తూ ఉంటే ఆ దోషము ఏదో ఒక రోజున అందరి ఎదుట బయటపడినప్పుడు అది అసహ్యంగాను కనబడుతుంది. అప్పుడు ఎంతో సిగ్గుపడాల్సి వస్తుంది కదా. ప్రజల ముందు ఇంతకు ముందు ఏ విధముగా మెలిగాడో ఆ విధముగా తిరగలేడు ఆ వ్యక్తి. అప్పుడు తెలిసిద్ది అతను ఎంత ఘోరమైన తప్పు చేశాడు అనేది. తాను అంటే ఆ వ్యక్తి చేసినది తప్పు, భక్తిహీనతతో తన హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుట ఎంతో బుద్ధిహీనతనని, దేవుని భయము లేక బొత్తిగా ఎలా చెడిపోయాడు అనేది దేవుడు ఇచ్చిన సమయాన్ని ఇట్టి బుద్ధిహీనతతో వృధాపరుచుకొన కుండుటకి ముందుగా హెచ్చరికతో ఈ కీర్తన యందు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. రాజైన దావీదు బత్షెబాతో పాపము చేశాడు. తన భర్త అయిన ఉరియాను హత్య చేశాడు. ఇది ఎవరికీ తెలియదు, చూడలేదని యథావిధిగా జీవించటం మొదలుపెట్టాడు రాజైన దావీదు. తన దోషము బయటపడునంత కాలము అతడు ఏ తప్పు చేయని వాడై ఉన్నాడు. అయితే దేవుడు ఎవరినైతే మిక్కుటముగా ప్రేమిస్తాడో వారిని వారి దోషములను బయటపెట్టి హెచ్చరిస్తాడు కదా. అంటే ఇలా ఉంది వాక్యం, అతనిని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉన్నది అని ఆ వ్యక్తితో అన్నట్లుగానే నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను అని కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడినట్లుగా దావీదును ప్రేమించిన దేవుడు దేవుడు కోరిన ఏర్పరచుకున్న దావీదును ప్రవక్త అయినటువంటి నాతాను ద్వారా ఎదుటకు పంపి హెచ్చరించాడు. అప్పుడు తన దోషము బయటపడేసరికి అది అసహ్యముగాను కనబడినది. వెంటనే దావీదు పశ్చాత్తాపడి దేవునిని బ్రతిమలాడుకొనుట మొదలుపెట్టాడు. తన పగిలిన హృదయమును, నలిగిన మనస్సును దేవునికి బలిగా అర్పించి కన్నీటితో తన దోషములను బయలు పరిచ హెచ్చరించిన దేవుని పాదాలు కడిగి అంగీకరించబడ్డాడు దావీదు.
కాబట్టి ప్రియ శ్రోతలారా, ఇప్పుడు నీవు చేయుచున్న పాపము నీ కంటికి పాపముగా కనిపించదు. నిన్ను మోసం చేసే నీ మనస్సు అది నీ దృష్టికి దేవోక్తిలాగానే చూపించిద్ది. దేవుడు నిన్ను ప్రేమించి ఈరోజు నీతో మాట్లాడుతుండగా నీవు కూడా ఆసక్తి కలిగి మారు మనసు పొందుట ఎంతో మంచిది. లేదంటే నీ దీపవృక్షము నీ యొద్ద నుండి తీసివేయబడును. నిన్ను ఏ మనిషి మోసం చేయటము లేదు, కానీ నీ పాపమే నిన్ను మోసం చేయుచున్నది. రానున్న రోజులలో నిన్ను అసహ్యపరిచేది నీ దోషము, నీలో నిన్ను తల ఎత్తుకొనకుండా చేసిద్ది. ఇప్పుడు నీవు అందరితో ఎలా ఉన్నావో అలా లేకుండా చేసిద్ది నీలో ఉన్న పాపము. జాగ్రత్త. హేబేలు చంపిన తరువాత కయీను ఏ పాపము చేయని వానిలా జీవించటం సాగించాడు. హేబేలు యొక్క రక్తము దేవుని న్యాయమైన తీర్పును ఆశ్రయించింది. అంతవరకు తాను చేసిన పాపం పాపము అన్యాయము అని గ్రహించని కయీను దేవుని యొక్క శిక్షకు గురి అయ్యాడు. కయీను శిక్ష తాను భరించలేనంతగా ఉంది. పాపము చేయుటమును బట్టి ఏదో సాధించామని తాత్కాలికమైన సంతోషాన్ని పొందుతారు. కానీ ఆ పాపమునకు తగిన శిక్ష తీర్పు ద్వారా దేవుని సింహాసనము నుండి వచ్చినప్పుడు అది భరించలేనంతగా అనుభవించవలసి ఉంటుంది. అది బయలుపడినప్పుడు మాత్రమే అది ఎంత అసహ్యకరమైనదో కనపడిద్ది. ధనవంతుడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని తిరుగుతున్నాడు. అంటే అవి చాలా విలువగల వస్త్రాలు. ధనవంతుడు కదా మరి అలా విలువగల వస్త్రాలతోనే ఉంటాడు. ఈ విధముగా ప్రతిరోజు బహుగా అంటే బహుగా సుఖపడుతూ ఉన్నాడు. తన వాకిటే పడి తన బల్ల నుండి పడు రొట్టె ముక్కలతో కడుపు నింపుకొనుచున్న కటిక దరిద్రుడైన లాజరు అనే వ్యక్తిని ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు ఈ ధనవంతుడు. అంతేకాదు, ఈ లాజరుకు కురుపులు ఉండేవి. అవి వాటి కురుపులు ఆ కురుపులు కుక్కలు వచ్చి నాకుతూ ఉండేవి. ఈ ధనవంతుడు లాజరు దరిద్రమును బట్టి అతిశయించు వా కొనేవాడు. అతడు కలిగి ఉన్న కురుపులను బట్టి అసహ్యించుకునేవాడు. సుఖించుటమే తన జీవిత పరమార్థముగా భావించిన ధనవంతుడు చనిపోయిన తర్వాత పాతిపెట్టబడ్డాడు. లాజరు చనిపోయిన తరువాత దేవదూతలు వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళగా అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ధనవంతుడు అనుకున్నాడు, సుఖపడటమే సుఖపడటమే నని. అతడు సుఖపడటము ద్వారా లేదా సుఖపడుటకు ఏమి చేశాడో అది బయలుపడినప్పుడు తన బ్రతుకు జీవితము అసహ్యంగా కనపడినది. దాని వలన ఎలాంటి ప్రయోజనం పొందలేకపోయాడు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ దినం మీ అధికారానికి అప్పగిస్తూ క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునామములో వందనాలు.